ఇది ఎఫ్ఐఆర్ అయింది మేడం.
చందన.
అయితే ఈ పోస్ట్ మార్టం చేశారు మేడం. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారు సెక్షువల్ ఇంటర్ కోర్స్ జరిగి చనిపోయింది, ఇక్కడ యాంటీమార్టం ప్రెషర్ అయ్యి ఇక్కడ ఎక్కువ ప్రెషర్ వల్ల చనిపోయింది. చనిపోవడం వల్ల చనిపోయే ముందు చేసేటప్పుడు సెమెన్ ఉందా లేదా అనేసి అదొక కూడా టెస్ట్ వచ్చింది మేడం. సైటాలజీ రిపోర్ట్ అని, ఇది sperms of human being complete form of head body tail, అంటే లైవ్లో ఉన్న స్పర్మ్ దొరికింది మేడం. అంటే చనిపోయే ముందు రోజు కానివ్వండి, చనిపోయే ఒక గంట ముందు కానీ ఒక త్రీ డేస్ మాత్రమే లైవ్లో ఉంటుంది మేడం. మరి ఆల్మోస్ట్ చాలా అంటే లోపలికి వెళ్ళి తగిలింది అని, అది శారీ వల్ల కాదు అని క్లియర్ కట్గా ఉంది మేడం. ఇన్ని రిపోర్ట్స్ ఉంటే కూడా ఇప్పటి వరకు కూడా ఏది రిపోర్ట్ లేకుండా మాట్లాడడం లేదు మేడం. అన్ని వీటి ఎవిడెన్స్
మేడం పలుకుబడి చేసి కేసు అట్లా ఉంటే మేడం మొత్తం వేరే సైడ్ తీసుకెళ్లారు మేడం.
ఆడ పెట్టినాం కదా, బండి మీద పెట్టినాం, గంట గంటలు తిరిగినాం.
సో ఫోక్సో మన పాప కేసులో ఫోక్సో యాక్ట్ ఉంది మేడం. చిన్నపిల్ల కాబట్టి ఫోర్టీన్ ఇయర్స్ కాబట్టి ఫోక్సో యాక్ట్ తీసేశారు మేడం. తర్వాత మర్డర్ కేసు తీసేశారు, ఉంది అన్నట్టుగా చేశారు మేడం.
మర్డర్ తీసేసారు, స్క్రీనింగ్ ఆఫ్
అది డిప్యూటీ సీఎం చెప్తున్నారు కదా, అది చెప్పండి.
ఇప్పుడు ఇన్ని
డిఎన్ఏ.
ఆ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు కూడా నాకు ఇంతవరకు ఇంకా మూడు సార్లు విన్నా కూడా క్లారిటీ రావట్లేదు మేడం.
రేపు
అసలు దోషులుంటే శిక్షించండి అంటారు, దోషులు లేకుండానే ఎఫ్ఐఆర్ అయింది, దోషులు లేకుంటే నేను ఇంతవరకు పోరాడినాను, దోషులు లేకుంటే పాపను ఎవరు చంపినారు మేడం మరి?
పాప
అంటే ఈయననే ఇంకా సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నట్టు వాళ్ళకి దోషులు ఉంటే శిక్షించాలి అంటే ఎంతవరకు నేను అంటే నేను చేసిన ఈ ఎనిమిదేళ్ల పోరాటం వృధా చేయడానికే కదా మేడం ఆ మాటలు అనేది.
దోష ఇప్పుడు ఆయన చెప్పేటప్పుడు క్లారిటీ చెప్పాలి మేడం, ఏదైనా కానీ లేదు సగం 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 చెప్పలేదు కదా మేడం.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన నాలెడ్జ్ ఉంటే కరెక్ట్ చెప్పాలి ఇట్లా ఇట్లా అని.
ఇప్పుడు
సగం సగం చెప్పేసి మిగతా సగం ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం?
మాకు మాకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం.
మిగతా ఎమ్మెల్యేలు చేస్తారా లేకుంటే ఆ టీడీపీ చంద్రనాయుడు చెప్తాడా?